అరే ఏం ఫ్యామిలీ రా మీది అందరు హౌలాగా ఉన్నారు అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా అరే నా ఇన్నేళ్ళ సర్వీస్లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా మరి మరికింత అద్వానమైన కేసు మాత్రం చూడలేరా బాయ్ నేను కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా మీ దాంట్లోనే ఎవరో దొంగున్నారా చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తున్నారు మంచిగా ఆలోచించి నువ్వైతే ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్తా ఇలా దొంగ ఎట్లా దొరకడో నేను చూస్తా మీ అందరికి ఉన్నదిరా భర్త పూజ రోజులు పది రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందలా రడి కొంపంతా నాశనం చేసిండ్రు పోయేటప్పుడు ఒకటికి వంద సార్లు చెప్పిన ఇల్లు పైలం జర జాగ్రత్తగా ఉండు రామ రోమ రోమ రామ చెప్పి చెప్పి నా నోరు అయింది గాని ఈ మనిషికి ఇంత కూడా లేదు ఇంత ఆగుడు కగ్గిరగల అమ్మా ఏదో మాడిపోతుందే అయ్యో ఎందుకు కూడా బరేలెక్క వన్నావు గట్ట పోయి పోయి పని చేస్తే తప్పైతే అది ఎప్పుడు చూసినా ఫోన్ తలకాయలు పెట్టి ఏదో గెలుగుడు కావాలి సోకులు కావాలి అవును అద్దు కానీ నా బిడ్డ సంటి బిడ్డ ఎప్పటికి పుట్టద్దు ఒక్క పని సాత కాదు గీడు దప్పులో గాడ పెట్టవు ఇగో ఇట్లా తయారైతామని తెలిస్తే గప్పుడే నోట్లో మందు బస్ సంపుతుంటి అయ్యంతే పోరగాలి ఒక్క పైసా కాదు రెండు పైసలు కాదు அண்ண தெ ఎంతసేపు పద్ నుంచి కూడా దించేపనా ఏ ఆగులంజే ఒక్క మొక్క మంచిది పడక నేను ఏడుస్తుంటే ఏంది నీళ్ళు అరే పోలీస్ కేసు అయినాక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ వేసి కొట్టరు ఏంది కొట్టరా కోదాన ఎక్కిచ్చి కొల్లంతా అంతా వాళ్ళు కొడతారు విన్నావా అరే తప్పు ఎత్తే కొడతారు కానీ అట్టి ఎందుకు కొడతారా ఓరి పిసోడా పోలీసు ఎంక్వైరీ అంటేనే పొట్టుపొడి కొట్టురా ఒకవేళ నువ్వు నిజంగా తప్పు వేయకున్నా కానీ నీ అంతా నువ్వే తప్పు వేసిన ఒప్పుకున్నదాకా దండి దెబ్బలు కొడతారు ఏ మనం చెప్తాం కదరా గట్ల కాదు గిట్లా అని అవ్వా మనం పోయి చెప్తే ఇనంత ఉంటాదిరా అదిరా లోపాలు తీసుకుపోయినా దంచుడే దంచుడు ఈ ఎడవ చెప్తాడట వాళ్ళు వింటారాట ఇడు ఏ త్రీ అవుతాడా ఏ ఫోర్ అవుతాడా వీడే వన్ అవుతాడు ఎట్లా చెప్పరా ఎట్లా అంటే వన్ బావకు ఇంట్లో ఇవ్వలేరా అని చెప్పి ఫోన్ చేసి చెప్పింది ఎవడరా ఈడే మందిని అందరిని వేసుకొని వాళ్ళ బావాళ్ళ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా ఈడే పది రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటా అందరికి తాగిపించింది ఎవరు ఈడే మరి గివ్ అన్ని చేసినోడే కదా పక్కగా ఏమన్నా అవుతాడు ఏ ఫోర్ ఏ త్రీ అవుతాడు ముచ్చట చెప్పచ్చేతున్నా నీ బద్దలు బాషింగలు అయితే బిడ్డు జర భద్రం అరే ఏ లారీ కిందో కారు కిందో పెట్టి పలగొట్టుకున్న నయం గానీ ఈ పోలీసులతో దెబ్బలు పడదురా ఒక్కసారి పడ్డావంటే సంవత్సరం పని చేయకుండా పోతావురో ఆడికి ఏమైనా పెన్ల పిల్లల సంసారం చేయడానికి ఎత్తు బాత్తా ఎవడో ఆగమాగం ఎవరు అది అంగి చూసుకుంటే మీ బామర్ లెక్క కొడతాండు ఆడే వస్తా పట్టుకురా తీసుకురా పో పట్టుకో ఏంద్రా ఏజీవన్న బుద్దునా బా గింతెండ కొట్టాను ఇంత కష్టపడవా పనులు అందరు ఇటుపేరూ ఏంద్రా నూరా బావ నూరా సుంద్రా ఏవైంద్రా నీడేందనా ఎన్నలేని గెంత రక్షణ చేస్తాడు ఏదో ఉన్నది కానీ కథ పోయి అంతా కాలుస్తో మీ కొదామా ఏం లేదురా మంచిలీలు అవుతావు బా అతరా ముచ్చటేందో చెప్పు ఏం లేదు బావా నా గురించి నీకు తెలుసు కదా రేపో మాపో దుబాయ్ పోయి ఆయన కష్టపడి పని చేసుకుంటుండే ఇప్పుడుకి పోలీస్ కేసులు అంటే నాతో ఏడైతుంది బావా అందుకే ఈ కేసులో నా పేరు రా అట్లానే కాదు బావా పేరు రాసుడు పెద్ద సుతారం కాదు కానీ ఒకసారి ఆలోచించు కేసు అయిందనుకో మీ బదింటుంది విజయ క్యాన్సిల్ అయింది అనుకో జీవితాంతా ఇక్కడనే ఉండాలి అగో అందుకే అద్దంటున్నాను ఏం లేదు బావా ఇప్పుడు ఏం చేయమంటారా నా ఒక్కని పేరు విడిచిపెట్టి పేరు పెర బావా సరే ఏదో ఒకటి చేద్దాంలే నాకు తెలుసు బావా నా గురించి నువ్వేమని చేస్తావని ఉంటా బావా నువ్వా పిచ్చెక్కిందా నీకు ఎవరని చూసినట్టు ఏమనుకుంటారు అయితే ఇంత కామమైంది నీకు వెళ్ళేదాకా ఆగలేవా రోజు రోజుకి ఇంత గలీజాదాకా తయారవుతున్నాం అడే ఇటుక చెప్పా ఎచ్చి నోర్మయ్ నేను అందుకోసం రాలేదు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి మంచిగా చెప్పుకో ఏం కాదురా లేకపోతే మళ్ళీ లేనిపోని తలకాయ నొప్పులు తయారైతే రేపు పొద్దుగాలే మా నాన్న దగ్గర పోయి ఆయన బతుకులాడుతావు ఆయన కాలు పట్టుకుంటావు నీ ఇష్టం కానీ నేను చెప్పింది చెయ్ లేకపోతే అయిపోతాం సరేనా చెప్పింది చెయ్యి

మంచి ఏమేం మీ కాలంలో షాంపూలు సబ్బులు లేకుండే కదనే ఎట్లా తానం చేసేదానివి మా కాలంలో షాంపులు లేవు సబ్బులు లేవు మా పిండి ఈ తల తానం కో కుక్కి ఆలు పెట్టుకున్నావు మళ్ళీ ఎందుకు వచ్చినావురా బయటకున్నాడు ఇంట్లో కూడా రావద్దని చెప్పగా కూడా మళ్ళా తానవు నువ్వు

ఏహే అది కాదు పోలీస్ కేసు గురించి ఎవరు ఎవరుకుంటున్నారా నువ్వు సరైనప్పటి సందే చూస్తా ఉన్నా నీ గురించి నాకు తెలియదారా నానా కష్టాలు పడ్డాం తిండి లేకుండా చదువుకుంటాం రేపు మా గవర్నమెంట్ నౌకరు ఎక్కపోతున్నారు ఈ టైంలో పోలీస్ కేసు అంటే నీ జీవితం సంగనాగిపోతారా ఇది కూడా తెలవని ఎడ్డు నేను ఏహే లేదు మాట్లాడే నన్ను గొరెన్ అనుకుంటున్నావు వేరే రద్దు పడకు నీ నౌకర్ నువ్వు చూసుకో ఆ పోలీసుకే సంగతి నేను చూసుకుంటా సరే బాబు సరే అన్నా అన్నా ఎట్లా చెప్పాలో తెలుస్తలేదు కొద్దిగాలు లేచి బండి స్టీరింగ్ పట్టుకోకపోతే పూట గడవదన్న దానికి తోడు పీకల్లో తప్పుల్లో ఉన్నా మళ్ళా ఈ టైంలో పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుడా అంటే నాతో అవుతుందా అన్న నా పిల్లం గురించి కూడా నీకు తెలుసు కదన్న అన్న నీకు దండం పెడతా నువ్వే ఏదో ఒకటి చేసి పోలీస్ కేసులో నా పేర్లు లేకుండా చేయన్న సరే సరే అన్న ఉంటా అన్న అవురా రాములు తమ్ముడేమో ఏమో నాతో కాదు అన్నాడు గాడేమో ఏమో వీస్తాడన్నాడు సీన్ గాడేమో అని ఒకరికి భయపడ్డాడు ఇక పొల్లగానుల పేర్లా ఎట్లా రాయలేవు పని మనిషి మీద జాలి నువ్వే ఇడిసిపో ఇక అందరు నీ ఇంటయ్యే వాళ్ళు మిగిలినరా నేనే అంటే నీ అంతట్ల నువ్వే టేస్ పోయి నీ మీద నువ్వే కేసు రాయించుకొని నీకు నువ్వే లోపల పోయి కూర్చుంటావా నీకేమైనా తలకే ఉన్నదా మీ వాళ్ళందరు కలిసి గొర్రెం చేసి ఆడుకుంటా అంటారు నీకు ఇంకా అర్థమై తలేదా నువ్వు కాబట్టి ఊకుంటున్నావు కానీ ఇంకోడు ఇంకోడు అయితేనా కథ వేరే ఉంటుండే అబ్బో మీ వాళ్ళంత లంగల్ని ఏడా చూడలే నేను ఏం చేయాలిరా కేసు రాతేవో బాధ రాయిపోతేవో బాధ అంతా నా వాళ్లే అయిపోయా మరి ఆంధ్రలోనే ఎవడో దొంగున్నాడు కదా ఏం చెప్తావు నువ్వు ఏం చేసినా నిప్పులు ఉప్పేసినట్టుంది నా పరిస్థితి వాటి అన్నారా ఇంటి దొంగ నువ్వు ఈ చోడే నా వాటిలేడని పది తులాల బంగారం అంటే ఏమనుకుంటా అన్నావు ఎన్ని నేను కట్టబడితే సంపాదిస్తావు ఎరికేనా పాము సాంటే నడవది చక్కగా రాములు నా దగ్గర దీనికి మంచి పై ఉన్నది ఒక్కడున్న వాడు గను వచ్చిండనుకో అక్కడిదక్కడనే దొంగను దొరకబడి చీపోతాడు ఆయన ముందట పోలీసు వాళ్ళు కేసులు కోర్టులు లాయర్లు ఎందుకు పరికిరారు వాడు ఇంతకంటే పెద్ద పెద్ద గోళ్ళే ఉత్తగచ్చి ఉతికి పొతబెట్టిపోయిడు ఆడు మామూలుడు కాదు అందుకని ఎస్ దగ్గర పోయి మనమే కేసు వద్దు ఏమద్దని వద్దని వాడిని రేపే వెలిపిస్తా నువ్వేం టెన్షన్ ఉన్నట్టుకోకు దొంగెటో దొరకడం నేను చూస్తా భయం నువ్వు వేఫీ